శాస్త్రీయమైన పద్ధతిలో షడ్రుచులతో ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా అండి. షడ్రుచులు అంటే ఆరు రుచులు. వీటికి కావాల్సినవన్నీ నేను ముందుగానే రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఫస్ట్ మనం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత గుజ్జుని సపరేట్గా చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ మనం వగరు కింద మామిడికాయ అయితే యూజ్ చేయాలండి. మామిడికాయ కన్నా మామిడి పిండి ఉంటుంది కదా, ఆ పిండినైతే తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము బౌల్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కారం బదులు మనం మిరియాల పొడి అయితే యూజ్ చేస్తున్నాము. భారతదేశానికి డచ్ వారు వచ్చే వరకు మనకి మిరపకాయలు అంటే తెలియవండి. మనకు తెలిసిన కారం అలా సొంటి మిరియాలు మాత్రమే. ఇది యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వేపపూత అయితే వేసుకోవాలి. ఓన్లీ రెబ్బలు ఉంటాయి కదా, అవి మాత్రం వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పుకి మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకోకూడదండి. రాక్ సాల్ట్ అంటే కళ్ళుప్పు అంటారు కదా, అది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బెల్లము, నేనైతే నల్ల బెల్లం తీసుకున్నాను. తాటి బెల్లం, నల్ల బెల్లం ఇలా అంటారు. ఇప్పుడు ఇదన్నీ కలిపేసుకొని మన పులుపుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకున్నామంటే షడ్ రుచులతో ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఆ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.